హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to మనసున మనసు. ఇక ఈరోజు కథ వచ్చేసి పల్లెటూరు అబ్బాయి పట్నం అమ్మాయి. కథలోకి వెళ్దామా మరి? నువ్వలా మూతి తిప్పకే బాబు, నువ్వలా మూతి తిప్పితే ఎంత అందంగా ఉన్నావో తెలుసా? అందుకే కాబోలు మా తాత గోడ దూకి వచ్చి మరీ నీకు సైట్ కొట్టేవాడు. పాపం తనకేం తెలుసు సునామీని పెళ్లి చేసుకుంటున్నాను అని అంటాడు హరి. అంటే ఏంట్రా నీ ఉద్దేశం, నేను సునామీనా అని అంటుంది వైదేహి. అయ్యో, నా నోటితో నేను ఎలా చెప్పగలను నానమ్మ ఆ మాట, నువ్వే ఒప్పుకున్నావు కదా అని అంటాడు హరి. అయినా నీతో మాట్లాడను అని చెప్పాను కదా, నన్ను నువ్వు ఏమీ ఐస్ చెయ్యవలసిన అవసరం లేదు. నాకు విలువ ఇవ్వని వాళ్ళతోటి నేను మాట్లాడను అని చెప్పాను కదా, అయినా సరే నన్ను ఎందుకు ఐస్ చేద్దామని చూస్తున్నావు అని అంటుంది వైదేహి. సరేలే కానీ లే గుడికి వెళ్దాం అని అంటాడు హరి. నేను రాను, నేను గుడికి రాను, హాస్పిటల్కి రాను, నేను ఎక్కడికి రాను అని గుర్తుపెట్టుకో అని అటు తిరిగి కూర్చుంటుంది వైదేహి. నిన్ను ఎలా తీసుకుని వెళ్ళాలో నాకు తెలుసు అని హరి తన రెండు చేతులతో వైదేహిని ఎత్తుకుని తీసుకుని వెళ్ళి కారులో కూర్చోపెడతారు. కారు తనకి ఇష్టమైన బాబా గుడి ముందు ఆపుతాడు హరి. వైదేహి అయినా సరే దిగను అని మొండికేస్తుంటే, సరే మరి నీ ఇష్టం, నువ్వు దిగి నడిచి వస్తే సరే సరి, లేదంటే నేనే నా చేతులతో నిన్ను ఎత్తుకుని తీసుకెళ్తాను. అలా తీసుకెళ్ళడానికి నాకైతే ఏ ప్రాబ్లం లేదు, నీ ఇష్టం మరి అని అంటాడు హరి. హరి ఆ మాట అనేసరికి తల కొట్టుకుని కిందకి దిగి కారులో నుంచి గుడికి వెళ్తుంది వైదేహి. గుడిలోకి వెళ్ళి బాబా దర్శనం చేసుకుని ప్రసాదం తీసుకుని ఇద్దరూ కలిసి వచ్చి గుడి మెట్ల మీద కూర్చుంటాడు.
వాళ్ళిద్దరూ అలా అక్కడ కూర్చున్నప్పుడు అటుగా ఒక పూజారి వెళ్తూ, పెద్దమ్మగారు బాగున్నారా? ఇప్పుడు మీ ఆరోగ్యం ఎలా ఉంది అని అడుగుతాడు. నా ఆరోగ్యానికి ఏమైంది పంతులు గారు? కాటికి కాలు చాపుతున్నాను. ఆ దేవుడు నన్ను ఎప్పుడు పిలుస్తాడా అని ఎదురు చూస్తున్నాను అని అంటుంది వైదేహి. అంటే మీరు క్షేమంగా ఉండాలంటే మీ మనవడు, మనవడి గారి భార్య ఇద్దరూ కలిసి పూజ చేస్తే మీరు బాగుంటారు అని చెప్పాను కదా, ఆ విషయం ఎక్కడ దాకా వచ్చింది అని అడుగుతున్నాను అని అంటారు ఆ పంతులు గారు. స్టోరీ ఇంకా ఉంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి కథలతో మీ ముందుకు వస్తాను.